కాదు బాబు గారు, నా మాట వినండి.
ఏం పెద్ద మనిషి, రండి.
Good morning sir.
కాదు, నేను చెప్పాను వినండి. Subrahmanyam గారు,
Congratulations, congratulations. సంబంధం ఖాయమైందనుకుంటాను, చాలా సంతోషం.
ఏం సంతోషం అండి, మీరు కానిస్టేబుల్స్ పంపించమంటే ఇద్దరు వెధవలు పంపించారు. వాళ్ళు ఏవేవో మాటలు కలిపి చెప్పి ఈ సంబంధం చెడగొట్టారు.
అదేమిటండి, నేను పంపించిన కానిస్టేబుల్స్ అక్కర్లేదని తిప్పి పంపించేశారుగా?
నేను పంపించడం ఏంటండి, ఇందాక మీకు ఎదురుపడలా?
అంటే గేటు దగ్గర సెల్యూట్ చేసిన వాళ్ళ?
అవును వాళ్లే.
వాళ్ళు నా కానిస్టేబుల్స్ కారండి.
మీ కానిస్టేబుల్స్ కారా? అయితే వీళ్ళెవరు?
జీప్ ఏమైంది?
ఇద్దరు పోలీసులు జీపులు ఎక్కి వెళ్ళిపోయారు సార్.
హలో, కంట్రోల్ రూమ్, నేను సీఐని మాట్లాడుతున్నాను. ఎవరో ఇద్దరు మనుషులు కానిస్టేబుల్ డ్రెస్ లో వచ్చి మన జీపుని తీసిపోయారు. మన డ్రైవర్ని వైర్లెస్ లో కాంటాక్ట్ చేసి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకురామనండి. Okay?
Driver Venkatesha, జీప్లో వచ్చేది అసలు పోలీసులు కాదు.
Yes sir. Yes sir.
వాళ్ళని తీసుకుని సరాసరి స్టేషన్కి వచ్చి.
అలాగే సార్. Okay sir. గురు, నువ్వు వెళ్ళిపో. దోశ ఇడ్లీ నువ్వు ఇద్దరం లారీలో తీసుకొచ్చేస్తాం.